హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి. నేను ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, చాలామంది లైఫ్లో టైంని వృధా చేస్తుంటారు. ఆ సరేలే, చాలా టైం ఉంది, మనకు చాలా ఏజ్ ఉంది, మళ్ళీ చేద్దాంలే అని. కానీ టైం ఎవ్వరి గురించి ఆగదు. ఇది ఒక మాట గుర్తుపెట్టుకోండి. మీరు చిన్న ఏజ్ వాళ్ళ చదువులో ఉన్నారా? వీలైతే బాగా చదువుకోండి, మంచి నాలెడ్జ్తో చదవండి. ఇన్ని మార్కులు వచ్చేయాలి, ఇన్ని మార్కులు కొట్టేయాలని కాదు. మార్కులతో ఏం మీకేం ఫరక్ పడదు. సర్టిఫికెట్లో మార్క్స్ ఉంటాయి, కానీ నాలెడ్జ్ ఉండదు. మార్క్స్తో సహా నాలెడ్జ్ కూడా పెంచుకోండి. మీరు ఏం చదువుతున్నారు? నిజంగా మీకు చదువులో బాగుపడాలంటే చదువు మీద బాగా కాన్సన్ట్రేట్ పెట్టండి. అంతేగాని లక్షలు లక్షలు ఫీజులు కట్టేసి నాకు మార్కులు వచ్చేసే చాలు అని నాలెడ్జ్ రాకుండా మీరు సమయాన్ని వృధా మాత్రం చేయకండి. చదువు అప్పలేదా వదిలేయండి, ఏమి ఒరిగేది ఏం లేదు. ఈ రోజుల్లో చాలామంది చదువుకోకపోయినా కొన్ని లక్షల్లో కోట్లలో సంపాదిస్తున్నారు, ఎందుకంటే నాలెడ్జ్తో. అందుకని టైంని వృధా చేయకండి. సంవత్సరాల తరబడి చదువుకుంటూ ఫెయిల్ అయితే మళ్ళీ ఎగ్జామ్స్ ఇవ్వడం, రీ ఎగ్జామ్స్ ఇవ్వడం, మళ్ళీ చదవడం, మళ్ళీ ఫెయిల్ అవ్వడం, టైంని వృధా చేయకండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఒక్కసారి టైం మన చేతి నుంచి పోయిందా ఎవ్వడు ఆదుకోడు లైఫ్లో. ఇది ఒక మాట గుర్తు పెట్టుకోండి. మన తోడ పుట్టిన వాళ్ళు ఉండని, మన రిలేషన్స్ ఉండని, ఎవ్వడు ఒక్క రూపాయి హెల్ప్ చేయడు. ఇలా చచ్చిపోతుంటే కూడా తొంగి చూడడు. పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా మీకు అందరికీ, ఎందుకంటే అందరు బాగుపడాలని. చదువు అప్పకపోతే వదిలేయండి, ఏదో చిన్న వ్యాపారం చేసుకోండి. జాబ్ చేస్తున్నారా చేయండి, ఎందుకంటే జాబ్ మీ కోపం వచ్చినా వాడి కోపం వచ్చినా మీరు బయటికి రావాల్సిందే. అందుకనే చదువు మీద ధ్యాస లేదా టైం వృధా చేయకండి. మానేసి ఏదో చిన్న వ్యాపారం, ఏదో చిన్న పెట్టుబడితో, ఒకే రోజు లక్షలు రావు, చిన్న చిన్నగా మీరు వ్యాపారం చేసుకోండి. ఖచ్చితంగా మీకు జీవితంలో పైకి వస్తారు. ఎందుకంటే సమయాన్ని వృధా చేసుకొని సంవత్సరాల తరబడి నేను పెద్ద కలెక్టర్ అవుతా, నేను పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ అవుతా అని మీరు చదువుకుంటూ టైం వేస్ట్ చేయకండి. నిజంగా ఆ స్థాయికి రావాలని మీకు ఉంటే కష్టపడండి, కృషి చేయండి, మంచి చదవండి, మంచి నాలెడ్జ్ పెంచుకోండి, దాంతో మార్కులు పెంచుకోండి. అంతేగాని టైం వృధా చేసి ఫ్రెండ్స్తో తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి తిరిగి డబ్బులు వేస్ట్ చేయకండి. ఎందుకంటే ఒక్కసారి జీవితం సమయం చేతి నుంచి పోయిందంటే తిరిగి రాదు.
మన అమ్మా నాన్నలు ఇప్పుడు ఉన్నారంటే వాళ్ళు వయసు అయిపోతుంది, ఎప్పుడో ఒకసారి ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతారు. మనం అరే అమ్మా నాన్న ఉన్నారు కదా, అది మనం దర్జాగా తిరుగుతామని పెట్టుకోకండి, మైండ్లో పెట్టుకోండి. అందరికీ వయసు అయిపోతుంది, ఎప్పుడో ఒకసారి ఈ భూమిని వదిలేసి పోవాల్సిందే. మీరు అలానే జాలీగా తిరిగారనుకోండి, వాళ్ళకి ఏమైనా అయితే తర్వాత మీరు తట్టుకోలేరు, చదువులో కాన్సన్ట్రేట్ చేయలేరు, ఇటు మీరు వ్యాపారంలో కాన్సన్ట్రేట్ చేయలేరు, చాలా కూలిపోతారు లైఫ్లో. అందుకనే మీరు సమయాన్ని పొదుపుగా వాడుకోండి, వృధా చేయకండి. చదువులో ఇంట్రెస్ట్ చదువుకోండి, లేకపోతే మానేయండి. బిజినెస్ అంటే చేయండి బిజినెస్, అది సరైందా లేదా వదిలేసి ఎక్కడ జాబ్ చేసుకోండి. ఓపికగా, కోపం తెచ్చుకోకండి. జాబ్లో మెయిన్ ప్రైవేట్ జాబ్లో ఏముంటుందంటే వాడు ఎంత చెప్పినా మనం ఇటు నుంచి విని ఇటు నుంచి వదిలేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇటు నుంచి విని ఇటు పోయింది అనుకోండి, మనం ఏమన్నా నో నోరు జారితే వాడు మనల్ని తీసేస్తాడు. అందుకని ప్రైవేట్ జాబ్ చేయాలా, ఒకరి చేయి కింద చేయాలనుకుంటున్నారా, ఇది ఇది మీకు లేవనుకోండి, అప్పుడు మీరు ఉండొచ్చు ఆ కంపెనీ. ఏదాని అన్నారా బయట పోవాల్సింది. సరే, మీకు ఒకరి చేతి కింద పని చేయాలనే లేదా, అయితే చేయకండి. చిన్న ఒక వెయ్యి రూపాయలతో వ్యాపారం స్టార్ట్ చేయండి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాన్ని రీఇన్వెస్ట్ చేయండి, వచ్చిన లాభంలో రీఇన్వెస్ట్ చేయండి. దాంతో మెల్లమెల్లగా బిజినెస్ డెవలప్ అవుతుంది, మీరు ఎదుగుతారు. అందుకని సమయాన్ని వాల్యూ చేయండి. సమయం గడిచిపోయాక ఎవ్వడు మీకు సాథ్ ఇయ్యడు, మీరు చాలా ఇబ్బంది పడతారు. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ముందు ముందు ఇలాంటి మీకు ఉపయోగపడే వీడియోస్ నేను చేయడానికి నాకు ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఎందుకంటే జీవితంలో చాలా కోల్పోయాను, స్టిల్ నేను కోల్పోయి ఉన్నాను. అందుకని ఎవ్వరికి నాలాగా పరిస్థితి రాకూడదని ఒక చిన్న ప్రయత్నం అంతే. నమస్కారం.